మీకు భారతదేశంలో కొన్ని చూడాల్సిన ప్లేసెస్ ఉన్నాయి, ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళ జీవితాలు త్యాగం చేశారు పాలేకర్ గారు లాగా. చంద్రశేఖర్ గారు అని ఉన్నారు మైసూర్లో. మీరందరూ కూడా వెళ్ళి రావాలి, ఇవన్నీ చూసొస్తే కానీ మీలో మార్పు రాదు. ఆయన మెకానికల్ ఇంజనీర్. 1983లో ఉద్యోగాన్ని మానేశాడు. మానేసి మైసూరుకి 12 కిలోమీటర్ల దూరంలో కలలవాడి అనే గ్రామంలో ఆయన ఒక అడవిని సృష్టించాడు. 12 ఎకరాల్లో అడవిని సృష్టించాడు. దాంట్లోంచి ఆయన ఈరోజు కూడా బయటికి రాల. ఆయన ఉద్యోగం చేసిన 3 నెలలకే సమాజం తేడాగా ఉంది, ప్రజలు తేడాగా ఉన్నారు, ప్రకృతి మనం ఇలా అయితే కష్టం అని ఆయన గ్రహించాడు. 1983లో గ్రహించాడు. గ్రహించి ఆయన ఏ ఒక్కరోజు కూడా బయట వస్తువు తినేది ఏది ఇంట్లోకి రాలా. ఈ 12 ఎకరాల్లోకి ఏ ఒక్క వస్తువు బయటిది ఇంట్లోకి రాలా. ఈయన ఎప్పుడు బయటికి వెళ్ళలేదు ఏ వస్తువు కోసం. ఇది అర్థం చేసుకోండి. ఆయనకు కొడుకు, కోడలు కూడా తెచ్చుకునేటప్పుడు వేరే కాపురం పెడతానంటే నా అబ్బాయిని చేసుకోమాకు, నువ్వు ఎక్కడ ఉంటానంటే రాని కరాఖండిగా కోడలు చెప్పి ఇంటికి తెచ్చుకున్నాడు. ఆ ఇంట్లో ఆ 12 ఎకరాల్లో 1500 రకాల మొక్కలు చెట్లు ఉన్నాయి. 1500 రకాల మొక్కలు చెట్లు. ఆయన ఏమంటాడంటే 3000 రకాలు ఉన్నాయి, నేనైతే నాటిని 1500, తతిమాయన్ని పక్షులు నాటిని అంటాడు. ఆ పక్షి యొక్క ఇంపార్టెన్స్ అర్థం చేసుకోండి. ఎకరానికి ఆయన ఒక ఎకరంలో 3 నుంచి 4 లక్షలు సంపాదిస్తున్నాడు. ఎంతమంది పని వాళ్ళు ఉంటారు? ఈయనతో పాటు ఇంకో ఇద్దరు, ముగ్గురు మనుషులే ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు. ఇంతంత డబ్బులు ఎలా సంపాదిస్తున్నారు వాళ్ళు? మీరు చూస్తే నమ్ముతారు, నేను చెప్తే మీకు కొంతవరకు అర్థం కాకపోవచ్చు. విలువ ఆధారిత వస్తువులు ఎన్ని తయారు చేస్తున్నాడు. మామిడికాయతో షర్బత్ తయారు చేస్తాడు, కొబ్బరికాయలతో కొబ్బరి నూనె తయారు చేస్తాడు. అరటి గెల ఉంది చూసారా? అరటి గెల, అరటి చెట్టు నుంచి ఎంత వస్తుంది ఆదాయం మనకి? ఒక అరటి గెల ఎంత వస్తుంది ఆదాయం మనకి? 400, ఎక్కువ 400, 200-300 మించేవారు. సరే, 400 అంటే మంచి రేటే. ఆయన 1200 సంపాదిస్తాడు.
ఒక అరటి చెట్టు నుంచి 1200. ఇది ఎట్లా అంటే అరటి చెట్టు దూట తీస్తాడు. దూట లోపల తోలు తీస్తే లోపల ఉంటుంది కదా తెల్లగా, దాన్ని ముక్కలు కట్ చేసి దాన్ని బెల్లం పాకంలో ఉడకపెట్టి దాన్ని డ్రై చేస్తాడు. అది ఎంతంత ప్యాకెట్లు అమ్ముతాడు. ఒక్కొక్క ప్యాకెట్ 40 రూపాయలు అంత ఉంటుంది, 4-5 ఉంటాయి దాంట్లో. రోజుకు ఒకటి తింటే మలబద్ధకం ఉన్న వాళ్ళకి తెల్లారి 5ంటికి లేచిపోతాడు, మోషన్ ఫ్రీ అయిపోద్ది. ఇలాంటివి ఎన్ని చేస్తాడో 20 పుస్తకాలు రాశాడు. మధ్యలో తోట మధ్యలో ఆయన ప్రాసెస్ యూనిట్ ఇల్లు ఉంటుంది, అక్కడే అవుట్లెట్ ఉంటుంది, అన్నీ అక్కడే అమ్ముతాడు. ఈ మాల కూడా ఆయనదే. ఇది ఏంటి తెలుసా? వైజయంతి మాల. ప్లాస్టిక్ మాల కాదు ఇది, వైజయంతి మాల, కృష్ణుడు ధరించిన మాల. దీనికి టాప్ టు బాటమ్ హోల్ ఉంటుంది. ఆ హోల్లోంచి మాల తయారు చేస్తారు. ఇది పెడితే మళ్ళీ మొక్క వస్తుంది. ఇప్పుడు కాదు, మాల తయారు చేయకముందు. ఇది వన్ టైప్ ఆఫ్ మిల్లెట్. ఇది ఆయన దగ్గరే నేను కొన్నది. ఈ విత్తనాలన్నీ అమ్ముతాడు. అసలు చూడాలి మీరు, ఇన్ని రకాల మొక్కలు, 360 రకాల దోశలు వేస్తాడు ఆయన. దోశ అట్లు అంటారు కదా దోశలు, అవి 360 రకాలు, ఒక్కొక్క ఆకుతో, ఒక్కొక్క పండుతో, ఒక్కొక్క పండు గుజ్జుతో ఇవన్నీ తయారు చేస్తాడు. ఎందుకు తినాలి? 20 పుస్తకాలు రాశాడండి ఆయన. 40 ఏళ్లలో 20 పుస్తకాలు రాశాడు. ఆ 12 ఎకరాల మీద ఇన్ని రాశాడు. అది అడవి అనుకుని చిరుతపులి ఒకసారి ఇంటికి వచ్చింది వాళ్ళ ఇంటికి. అంత థిక్ ఫారెస్ట్ అయిపోయింది అది. ఇలా మహానుభావులు ఉన్నారు, వాళ్ళ పొలాలు చూసి రావాలి. మీరు ఒక్కలే వెళ్తే వాళ్ళ సమయం ఎవరు, మీకు మీ సమయం ఎంత విలువైందో వాళ్ళకు కూడా, అవతల వాళ్ళకు కూడా అంతే. నేను మీలో ఎవరైనా ప్రాతినిధ్యం వహిస్తానంటే వాళ్ళకి వాళ్ళ నెంబర్లన్నీ ఇస్తాను. అక్కడికి వెళ్తే మీరు బన్నూరు కిష్టపతి కూడా చూడొచ్చు. మైసూర్లో ఆయన ఎకరంలో 3 లక్షలు సంపాదిస్తాడు. వీళ్ళందరూ కూడా మీరు వెళ్ళి చూసి వస్తే ఏమవుద్దంటే, కలిసికట్టుగా వెళ్ళినప్పుడు ఆంధ్రా నుంచి ఎంతమంది వచ్చారని వాళ్ళు అలర్ట్గా ఉంటారు, మీకు అన్నీ అడిగిన దానికి సమాధానాలు చెప్తారు. మీరు ఒక్కలే వెళ్ళారనుకోండి, అది చూసి రండి పోండి అంటారు. అప్పుడు మీకు వెళ్ళినా ఉపయోగం లేదు. ఇలాంటి మూమెంట్కి ముందుకు వెళ్ళటానికి బన్నూరు కిష్టప్ప, చంద్రశేఖర్ గారు, అలాగే గోండాల్ సూరత్ దగ్గర రమేష్ బాయ్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన 60 లక్షల రూపాయలు టర్న్ ఓవర్ చేస్తాడు నెలకి, ఆవు ఉత్పత్తుల ద్వారా. అక్షరాల 60 లక్షల రూపాయలు. ఇవన్నీ మీరు చూసి రావాలి అనుకుంటే ఒక ట్రైన్ బుక్ చేసుకుని అందరూ కలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగా వెళ్ళిరండి. అప్పుడు నమ్ముతారు. మనం ఏం చేస్తాంలే అనుకుంటే మీ పిల్లల భవిష్యత్తు గురించి మీరు ఆలోచన చేయండి.
దీనికి ఎవరు నిర్ణయం తీసుకుని వీళ్ళందరినీ కలుపుకొని ముందుకు తీసుకువెళ్తాకి, కోఆర్డినేట్ చేయటానికి, రిజిస్ట్రేషన్ చేసుకుంటాకి గుంటూరు జిల్లా నుంచి అనుకుందాం, మీలో ఎవరైనా ప్రాతినిధ్యం వహిస్తారా? మీరే వెళ్ళి రావాలి, నేను ఆ నంబర్లన్నీ ఇస్తాను. మీతో పాటు ఒక 15-20 మంది, నేను ముందున్నాను, నేను నిలబెడతాను, తీసుకెళ్తాను అంటే చేతులు ఎత్తేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ చొరవ తీసుకుంటాకి ఒక్కరోజు కూడా మీరు చొరవ తీసుకునే ధైర్యం చేయలేకపోతే పాలేకర్ గారు 40 ఏళ్ళు మనందరికీ ఎందుకు సమయం ఇచ్చాడు? ఆయనకేం పని? ఆయన బాగు, ఆయన కుటుంబం కోసం నేర్చుకున్న విద్యని ఆయనతో ఉండిపోవచ్చు కదా. మన రాష్ట్రాలన్నీ తిరిగి భారతదేశంలో 4 లక్షల మందిని ఎందుకు తయారు చేశాడు పాలేకర్ గారు? మరి నేను కూడా నా ఊరిని బాగు చేసుకుందామని, నా జిల్లాని బాగు చేసుకుందామని మీలో ఎవరికి అనిపించదా? ఒక్కళ్ళు కూడా చేతులు ఎత్తరా? నేనెందుకు రావాలి మీ దగ్గరికి? నేనెందుకు రావాలి మీ దగ్గరికి? నాకేం పని? నేను ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించను, ఇచ్చినా నేను తీసుకోను. మరి మీలో ఎవరు ఒక చెయ్యి ఎత్తి ఒక 4-5 రోజులు ఈ కార్యక్రమానికి నేను ముందుండి నడిపిస్తానంటే ధైర్యం ఎందుకు చేయాలి? మీ ఆస్తులు మేమేం అడగట్లేదు కదా, మరి ఎందుకు వచ్చారు ఈ కార్యక్రమం ఏంటాకి? ఏదైనా మార్పు రావాలనే కదా. పోనీ చూద్దామని ఎంతమంది అనిపిస్తుంది? లేదా ఈ సభ ఇక్కడితో ఆపేస్తా నేను. మీరు ఊరికే వచ్చి సరదాగా మజా కోసం వచ్చారంటే ఆపేస్తా, మీ దారి మీరు వెళ్ళిపోండి, నా దారిని వెళ్ళిపోతా. ఏదన్నా మీ మనవాళ్ళ కోసం, కొడుకుల కోసం మార్పు రావాల్సిన వాళ్ళు ఉండండి, తతిమావాళ్ళు వెళ్ళిపోండి, నాకు ఏం అభ్యంతరం లేదు. నేను ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోవట్లేదు, నిర్మోహమాటంగా చెప్తున్నాను. ఇంత జీవం లేకుండా కూర్చోవటం ఎందుకు అంటా నేను. ఒక్క 4 రోజులు నేను నా 17 సంవత్సరాల నుంచి సమయం ఇస్తున్నాను సమాజానికి. ఏ ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి నేను ఆశించలేదు, తీసుకోలేదు. నా 17 సంవత్సరాలు నా జీవితం మీకోసం ఇచ్చా. మీరు మీ ఊరికి 4 రోజులు ఇచ్చి ఈ ట్రిప్ చూసి వస్తే 3 లక్షలు ఎలా సంపాదిస్తున్నారో చూడటానికి, మార్గదర్శనం చేయటానికి, మీ ఊరికి మీరు ఒక పాలేకర్ లాగా నిలబడటానికి మీలో 4 రోజులు సమయం ఇవ్వకపోతే ఈ మూమెంట్ ముందుకెలా వెళ్తుంది? ఎందుకు వచ్చారు ఇక్కడికి మీరంతా? ఎవరున్నారు వచ్చేవాళ్ళు? సమయం చెయ్యి ఎత్తు కూడా ఆత్మవిశ్వాసం అట్లా దాక్కుంటే అలా ఎత్తుంటే నేను ఎలా చెప్తాను? అయ్యా మీరు రండి, మీరు రండి, పెద్దవారు రండి. అది ఆత్మవిశ్వాసం. ఆయన నుంచి మాట్లాడాడు, ఆయన చెయ్యి ఎత్తాడు.
ఆయన మీ నెంబరు ఆయనకు ఇవ్వండి, ఆయన నెంబరు మీకు అనౌన్స్ చేస్తాడు. మీరు ఎప్పుడు వెళ్తారో చెప్పండి, నేను వాళ్ళందరితో మాట్లాడి మీకు చక్కని ప్రోగ్రాం నేను తయారు చేసి పెడతాను. అక్కడ చంద్రశేఖర గారు మైసూరు వెళ్తాం. ఒక్క విజిట్కి మీకు మహా అయితే ట్రైన్లు అవి వెళ్ళి రావడానికి 3 నుంచి 4 వేలు 5 వేలు ఖర్చు అవుద్ది. కానీ చూసిన తర్వాత చాలా మార్పు మీలో వస్తుంది. అసలు చూడటానికే ఇష్టం లేనప్పుడు ఇంకేం చేస్తారు మీరు? ఈ ఆస్తులు దేనికి, ఈ ఏర్పాట్లు దేనికి? సంతోషం అండి. మీరు మీ పేరు, మీ నెంబర్ ఇవ్వండి.
నా పేరు పోతిన రాఘవయ్య. మా తండ్రి సన్న వెంకటేశ్వర్లు. 9705391300 300.
మీరు సమయం ఇస్తారా?
బంగారం.
ఏ ఊరు మీది?
ఈ ఊరే. అవును సార్. కారంచేడు.
సంతోషం రాఘవయ్య గారు. ఈయనకి తోడు ఇంకొకరు కావాలి, ఇద్దరు ఉంటే మంచిది. ఈయనకి లాగా ఇంకొకరు ఎవరైతే వస్తారు రండి. సంతోషం అండి. మీ పేరు చెప్పండి.
నా పేరు కామేపల్లి తిరుమల ప్రసాద్, నర్సాయిపాలెం గ్రామం, బాపట్ల మండలం. అవునండి, నర్సాయిపాలెం. 8978159650 8978159650.
Tirumala Prasad. Tirumala Prasad. వీళ్ళిద్దరి నెంబర్లు మీరు రాసుకున్నారు. రాసుకున్న వాళ్ళందరూ కలిసి నాకు రాఘవయ్య గారికి, తిరుమల ప్రసాద్ గారికి, మీ అందరికి కూడా నా నెంబర్ ఇస్తాను. చివరిలో ఒక గ్రూప్ పెట్టండి. అది బాపట్లనో లేకపోతే మీరు ఎలా పెట్టుకుంటారో ఒక గ్రూప్ పెట్టుకోండి, SPK group అని పెట్టుకుని ఎంతమంది అయ్యారో నాకు చెప్తే నేను చంద్రశేఖర్ గారిని మీకు సమయం చెప్తాను. అక్కడి నుంచి ఒక 25 కిలోమీటర్లో బన్నూరు కిష్టప్ప, ఇద్దరు బెస్ట్ ఫార్మర్స్. ఒకరికి ఒకరికి పెద్ద పరిచయాలు లేవు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ఇద్దరు కూడా 3 నుంచి 4 లక్షలు సంపాదిస్తారు ఎకరంలో. మీరు చూసిరండి.
ఇంకోళ్ళు ఎవరైనా ఉంటారా? ఇద్దరు సరిపోతుందా మీకు? ఫోన్లు రిసీవ్ చేసుకోవాలి, మీరిద్దరు సమయం ఇవ్వాలి. వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే మీరు ఫోన్ లిఫ్ట్ చేయాలి. ఇంకా ఎవరైనా ఉంటారా? ఇద్దరైనా? కోఆర్డినేటర్స్ ఎవరు లేరు. అమ్మ మీరు ఎవరైనా ఉంటారు ఆడవాళ్ళు? సరే, సంతోషం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.